ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయం 7వ చరణములో కీర్తనాకారుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు అనేటువంటి ఇరుకులో ఉండి వారు మొరపెడుతూ వచ్చినప్పుడు దేవుడు కనాను అనేటువంటి విశాలమైన ప్రదేశంలో దేవుడు వారికి నడిపించి ఉత్తరం ఇచ్చినట్లుగా మనం చూడగలము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శత్రువు ఐగుప్తులో నుంచి మరి ఇశ్రాయేలును తరుముతూ ఎర్ర సముద్రం దగ్గరికి తీసుకొచ్చినప్పటికీ వారు ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడు నిన్ను విడువను, ఏమాత్రమును ఎడబాయను అని సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకునవలసిన వారంగా ఉంటున్నాం. ఎంతో కలవరంతో, ఆందోళనతో, దిగులుతో ప్రజలుంటున్నప్పుడు దేవుని దాసుడైనటువంటి మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. ఈరోజు ప్రభువు నీతో మనందరితో చెప్తుంటున్నాడు, ఎటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నావో, ఎటువంటి క్లిష్ట సమస్యల గుండా నువ్వు వెళ్తున్నావో, నరులెవరు నిన్ను గుర్తించకపోయినప్పటికీ దేవుడు నీ హృదయాన్ని చూస్తావు. నీ హృదయంలో పెల్లుబికి ఆ కలవరము, ఆందోళనను దేవుడు తీసివేసి ఆనాడు ఇశ్రాయేలుకు విజయం ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు నీ పక్షంగా యుద్ధం చేసి నీకు విజయం ఇవ్వాలని కోరుతున్నాడు. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఆయనపై విశ్వాసం ఉంచి మనం ముందుకు వెళ్ళినప్పుడు ఎంతో క్షేమము, సమాధానం. దైవజనుడు ఎలీషాను పట్టుకొనుటకై మరి ఇశ్రాయేలుకు విరోధంగా ఉన్నటువంటి ప్రజలు ఎలీషా దగ్గరికి రథములను, సైనికులను పంపించినప్పుడు తన పనివాడు ఎంతో కలవరంతో ఉన్నప్పుడు ఎలీషా మాట్లాడుతూ అన్నాడు, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్తూ వచ్చినాడు. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఆ దేవుడు ఈరోజు కూడా నీ పక్షంగా నా పక్షంగా ఉండి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అయితే మనము ఆయన పక్షం వహించి మనము నిలబడ్డప్పుడు దేవుడు ధైర్యంగా నిన్ను నిలబెట్టి నీ ద్వారా తన నామానికి ఘనత మహిమ తెచ్చుకోవాలనుకుంటున్నాడు. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, అంతం వరకు సహించిన వారు రక్షణ పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిస్థితుల వైపు చూడక ప్రభు వైపు చూచి మనము ఆయనపై విశ్వాసం ఉంచి ముందుకు సాగినప్పుడు శత్రువుపై అంతిమ విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహించి తన నామానికి మహిమ తెచ్చుకొని అంటున్నాడు. అలాగా ప్రభు మన జీవితంలో సహాయం చేసి మహిమ పొందుకొనుగాక.